మన కొత్తూరు బీచ్ రోడ్డుకి వెళ్తున్నాం. అదే బారువ బీచ్ కొత్తూరు అనమాట. అక్కడ ఆ ఊరు పేరు ఇది బారువ, అది కొత్తూరు. బీచ్ అనేది బారువ బీచ్ అంటారు. ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర రైట్ సైడ్ తీసుకోవాలి. ఎక్కడ ఉంది హనుమాన్ టెంపుల్? కొత్తూరు వెళ్తున్నా లేదు తెలియదు, ఒకసారి ఆగండి. Light house, light house.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ ఆలయం ఉంటుంది, మీకు రూట్ వస్తుంది అనమాట. ఇక్కడ అమ్మవారి ఆలయం ఉంటుంది అనమాట. ఆ ఆలయం ఎదురుగానే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. హనుమాన్ టెంపుల్ దగ్గర రైట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి, అది కూడా మీకు చూపిస్తాను. స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం లైట్ హౌస్ అండ్ బీచ్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం వేణుగోపాల స్వామి ఆలయం అలానే బీచ్ కవర్ చేస్తాం కాబట్టి ముందు బీచ్కి వెళ్ళి వేణుగోపాల స్వామి ఆలయంకి వెళ్దాం. ఇక్కడ మనం రైట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేస్తే మీకు కన్ఫ్యూజన్ వస్తుంది. ఇప్పుడు బారువ బీచ్లోకి వెళ్తున్నాం అనమాట. అదే కొత్తూరు గ్రామం, బారువ మా పంచాయతీ. చూడండి, ఈ కొబ్బరి తోటల మధ్య నుంచి లైట్ హౌస్ కనిపిస్తుంది కదా, అదే light house, Baruva light house. ఇక్కడ బారువ కొత్తూరుకి పోలీస్ స్టేషన్ కూడా ఉంది, సపరేట్ పోర్ట్ పోలీస్ స్టేషన్ అనమాట అది. ఇప్పుడు ఊర్లో కొత్తూరు ఊర్లో ఉన్నాం, అలా లోనికి వెళ్తుండాలి. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా ఎండు చేపలు ఎగుమతి అయితే చేస్తారనమాట. వీధిలో వెళ్తున్నాం చూడండి ఎలా ఉందో ఇది చిన్న క్లమ్జీ ఇది. ఇప్పుడైతే బీచ్లోకి అయితే నేను వచ్చేసాను. చూడండి, వేటకి వెళ్ళి వచ్చిన పడవలు, వాళ్ళు ఉన్న వాళ్ళు వలనైతే వాళ్ళు వాళ్ళు చెక్ చేసుకుంటున్నారనమాట. నెక్స్ట్ వేటకి వెళ్ళే ముందు వలలు చూడండి ఎన్ని ఉన్నాయో, వాళ్ళు యూజ్ చేసే వలలు అనమాట. చేపలు పట్టడానికి సంబంధించిన ప్రతి ఐటమ్ అండి. లైట్ హౌస్ నేను ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇక్కడ ఉంటుందని కూడా నేను. Light house light house and అక్కడ రేడియో అనమాట, సిగ్నల్స్ పంపిస్తుంది అనమాట. అది టవర్ రేడియోస్కి సంబంధించింది అనమాట. అది మన కోస్ట్ గార్డు ఇక్కడ ఉంటుంది అనమాట. కోస్ట్ గార్డ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు, ఎందుకంటే ఇది బోర్డర్ కాబట్టి. లైట్ హౌస్ ఉందనుకుంటే ఆటోమేటిక్ సిగ్నల్ కవరేజ్ ఏరియా కాబట్టి ఇది. అండ్ చాలా బాగుందనమాట బీచ్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బారో బీచ్ ఉంటుంది అనుకున్నాను, బట్ ఎంత దీని లేదు. కానీ దీనికి చాలా హిస్టరీ ఉందనమాట. ఇది అర్జునుడికి సంబంధించిన హిస్టరీ. ఇంతకుముందు మీకు ప్రీవియస్ వీడియోలో కోటిలింగేశ్వర ఆలయం గురించి చెప్పాను కదా, దానికి ఈ ఏరియా బీచ్ అది. ఇక్కడి నుంచే ఆ గోవులా ఇది అవడం జరిగింది. ఓకే, ఇప్పుడైతే మనం ఎటువంటి ఎండలోనైతే బీచ్కి వెళ్ళాలి అనుకుంటాం కాబట్టి బీచ్ అనేది సమ్మర్లో చాలా బెటర్గా అనిపిస్తుంది అనమాట. లోన్లీనెస్ని ఫిల్టర్ చేసి సైడ్కి కొట్టేసే బీచెసే ఉంటాయన్నమాట. ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే బీచ్ని విజిట్ చేయాలి. దీనితోడు ఈ ఎండల్లో బీచే ఎక్కువ చూస్తాము మనం. చూడండి, అది లంగర్ తాడు అనమాట. ఇక్కడ లంగరేసి లోన పడవలను కట్టి సొగ్గేస్తారనమాట. కొన్ని ఏరియాలోనే ఇలాంటివి చేస్తారు, కొన్ని ఏరియాలో నార్మల్గా ఉండిపోతాయి. అక్కడ లోన్ లంగర్ వేసుకుంటారు.
చూడండి ఎంత ఉందో, అక్కడ ఎత్తు వస్తుంది, డౌన్ ఉంటుంది అనమాట. అక్కడ బ్లాక్ ఇది she water అనేది, బ్లూ అనేది వాటర్, అక్కడ గ్రే కలర్ ఉన్నది చూసారా లోన, అది అనేది మళ్ళీ ఇసుకే అనమాట, అది దెప్పు అనమాట. అలాంటి ఏరియాలో పడవలు రావు. చూడండి ఎలా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉందో సముద్రం ఈరోజు. ఇలాంటి ప్లేస్ అనేది కావాలనుకుంటున్నాం.
బారువా బీచ్లో జంజం. నెక్స్ట్ మనం వేణుగోపాల స్వామి ఆలయంకి అయితే వెళ్దాం.
ఇప్పుడైతే శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర ఉన్నాం. బారువ కొత్తూరు అనమాట. ఇది కొత్తూరులో ఉన్న బారువ, బారువ పంచాయతీ కొత్తూరు గ్రామం అనమాట. ఈ ఆలయం అనేది దగ్గర రెండు వందల యాభై సంవత్సరాల క్రితం అనమాట, పూర్వం ఉందనమాట. ఇది ఎలా చెప్పుకోవచ్చు అంటే చూస్తేనే తెలిసిపోతుంది, శిథిలావస్థలో ఉందన్నమాట ఈ ఆలయం కూడా. చుట్టుపక్కల ఉన్న గోడలు అవి అనేది రీసెంట్గా కట్టిన ఏ ఆలయం కూడా అలా ఉండదు కాబట్టి ఈ కొబ్బరి తోటల మధ్యన ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం అనేది ఒక వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. రెండు గోపురాల్లా కనిపిస్తుంది అనమాట. ఈ ఆలయం చూసేటప్పుడు ఏదో దీని లెవెల్లోనే ఉంది. కృష్ణుడికి సంబంధించిన ప్రతి ఆలయం కూడా బాగానే ఉంటుందన్నమాట. అలాగని ప్రతి దేవుడిది కూడా బాగుంటుంది. కృష్ణుడి అంటే ఒక చేంజర్ లాగా ఉంటుంది అనమాట ప్రతిదీ కృష్ణుడికి సంబంధించింది అనమాట మాత్రం. ఇప్పుడైతే మనం కొత్తగా కడతారేమో. ఇప్పుడైతే గంట స్తంభం చూడండి, శిథిలావస్థలో ఉందన్నమాట ఆలయం చుట్టుపక్కల ఉన్న గోడలు. ఇంకా అలా లోనికి వెళ్ళాలి మనం. ఆలయం గోడల మీద శిల్పాలు కూడా వేరే లెవెల్లో కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు గంట స్తంభం చూసి ఆ శిథిలావస్థలో ఉన్న గోడలు చూడండి. ఇప్పుడైతే మనం వేణుగోపాల స్వామిని అయితే దర్శించుకుందాం. రోజులో ఉంది కాబట్టి మనం ఇక్కడి నుంచే చూడాలి స్వామివారిని. చూడండి భార్యా సమేతంగా ఎలా ఉన్నారో స్వామి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి బూస్టింగ్ అండ్ మోటివేటింగ్ అయితే నాకు ఉంటుంది.